అలాగే అనేక లీటర్ల కెపాసిటీ కలిగిన నీటి ట్యాంకులు హోమ్ ట్యాంక్ ఇంకా ఉంటాయి వీటిల్లో ఇప్పుడు అన్ని మన ముందు నుంచి చక్రాలుగా మార్చి అనేక కార్యక్రమాలను వాటిగా రూపొంది ముందుగా మన రక్షక భటులు వారి స్నేహితులు అయిన డాగ్లను ఎంతో అపురూపంగా చూస్తారు ఈ డాగ్ షోలను వీక్షించడానికి అనుమతిని కోరుతూ మన మన డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ఇచ్చేసిన మన ముఖ్య వయసు రెండు పాయింట్ ఆరు సంవత్సరాలు ఈ దీనికి ట్రెండర్గా వీ శివప్రసాద్ గారు పీసీ త్రీ వన్ సెవెంటూ అలాగే డి శ్రీనివర్స్లు గారు పీసీ టూ నైన్ నైన్ వన్ గారు డ్రాప్ తీసుకున్నారు డాగ్ అవుట్ క్రాస్ మన అందరి దృష్టిలో కుక్కన అంటే చాలా చిన్న చూపు చూస్తారు ఇక్కడ చూశారంటే ఎంతో గౌరవ తలతో కూడా అభినందించండి మర్షులకే కాదండి ఒకరికూ కూడా ఉత్సాహాన్ని అందిస్తాయి కనుక అందరూ చెప్పట్లతో అభినందించవలసిగా కోరుతున్నాము